6 guarantee స్కీమ్లతోటి అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ పార్టీ రాజకీయాలు మాత్రం ఖచ్చితంగా బీఆర్ఎస్ పార్టీ కానీ, బీజేపీ కానీ, కాంగ్రెస్ పార్టీ కానీ త్వరలో జరగబోయే పార్లమెంట్ ఎన్నికల్లో మాత్రం ఆశావాహులు ఎక్కువయ్యారు. ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ 15 స్థానాలు గెలుస్తుందని ఆ యొక్క సీఎం రేవంత్ రెడ్డి చెప్తున్నారు. వరంగల్ పార్లమెంటు స్థానానికి మాత్రం చాలామంది ఆశావాహులు ఆ యొక్క అభ్యర్థిత్వాన్ని ఖరారు చేసుకునేందుకు ఎవరి ప్రయత్నాలు వాళ్ళు చేస్తున్నారు. గతంలో పోటీ బీఆర్ఎస్ పార్టీ నుండి పోటీ చేసి 2009, అదేవిధంగా 2014లో కూటమి తరపున పోటీ చేసి బీజేపీ తరపున నుండి పోటీ చేసి రాగమళ్ళ పరమేశ్వర్ కాంగ్రెస్ పార్టీలో ఇటీవలే రేవంత్ రెడ్డి సమక్షంలో చేరారు. ఆ యొక్క కాంగ్రెస్ పార్టీ పార్లమెంట్ టికెట్ నాకు ఖచ్చితంగా ఇస్తే ఖచ్చితంగా నేను భారీ విజయం సాధిస్తా అని చెప్తున్నారు. మనతో మాట్లాడడానికి పార్లమెంట్ టికెట్ వరంగల్ కాంగ్రెస్ నుంచి ఆశిస్తున్న రాగమళ్ళ పరమేశ్వర్ ఉన్నారు. సార్ చెప్పండి, ఆ యొక్క మీరు టికెట్ ఆశిస్తున్నారు, గతంలో బీఆర్ఎస్ పార్టీ నుండి ఓడిపోయారు, తర్వాత అదేవిధంగా బీజేపీ 2014 నుంచి ఓడిపోయారు, మళ్ళీ ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రాగానే చాలామంది ఆశావాళ్ళు ఉంటున్నారు. అంటే మీరు కూడా టికెట్ ఆశిస్తున్నారు, అంటే ఏ విధంగా అనుకోవచ్చు సార్?
నేను అసెంబ్లీ ఎన్నికల కంటే మొదలే గత సంవత్సరమే అక్టోబర్లో మా కొమ్మూరి ప్రతాప్ రెడ్డి గారు డిసిసిబి అధ్యక్షులు గారి ద్వారా వారి నేతృత్వంలో గౌరవనీయులు మాన్యశ్రీ పిసిసి అధ్యక్షులు రేవంత్ రెడ్డి గారి సమక్షంలో నేను పార్టీలో బేషరతుగా చేరడం జరిగింది. 2004, 2009, 2014, 2018కు ఉన్నంత కేసీఆర్ భారీ వ్యత్యాసం ఉంది. ఆ వ్యత్యాసంలో ప్రజా వ్యతిరేక, ఏకపక్ష నియంతృత్వ అవినీతితో కూరుకుపోయినందున అందులో ఉండలేక ఇముడలేక 2020 నుండే నేను మౌనంగా వండుకుంటూ 2020 నుండి మొన్నటి వరకు కూడా కాంగ్రెస్ పార్టీకి అనుబంధ సభ్యునిగా కొనసాగుతూ ప్రజా వ్యతిరేక, ప్రభుత్వ వ్యతిరేక విధానాలు అన్నింటికీ ఎక్కడికక్కడ నిరసిస్తూ జేఏసీ చైర్మన్గా జనగామ నియోజకవర్గ ప్రాంతంలో నేను పనిచేస్తున్నాను. నేను గతంలో 2 సార్లు పోటీ చేశాను. నేను ఒక డాక్టర్ను. నాకు ఈ పార్లమెంటు నియోజకవర్గ పరిధిలో భౌగోళిక, సామాజిక, రాజకీయ పరిస్థితులతో పాటు కీలకమైనటువంటి నాయకుల యొక్క ప్రభావము ఎక్కడ ఎంత మేరకు ఉంటుంది, ఎవరు ఎవరితోటి ప్రజలతోటి సత్సంబంధాలు ఉన్నాయి అనేటువంటి విషయంలో నాకు ఒక స్పష్టమైన ఆలోచన ఉన్నది. కాబట్టి నేను నా బయోడేటాలో పొందుపరిచినటువంటి అంశాలు, నేను దాదాపు 30 నుంచి 35 సంవత్సరాల సీనియర్గా ప్రజలతోటి సామాజిక సంబంధాలు ఉన్నాయి, సామాజిక పోరాటాలు చేస్తున్న ఎంఆర్పిఎస్ ఉద్యమంలో కూడా నేను కీలకమైనటువంటి చురుకైనటువంటి పాత్ర పోషించాను. తెలంగాణ ఉద్యమంలో 2001 నుండి 2014 వరకు కూడా నేను మడమ తిప్పకుండా తెలంగాణ అన్ని జిల్లాల్లో నేను పనిచేశాను. కానీ ముఖ్యంగా 2009 నుండి 2009 నుండి 2014 వరకు వరంగల్ జిల్లాలో, ముఖ్యంగా వరంగల్ పార్లమెంటు పరిధిలో నేను విస్తృతంగా పనిచేయడం జరిగింది. కొన్ని ప్రత్యేక కారణాలతో ఒక 1 ఇయర్ మాత్రమే నేను బీజేపీలో ఉన్నాను. తర్వాత నేను టీఆర్ఎస్కు వచ్చిన తర్వాత కూడా ఆ విధానాలను నేను ఇమడలేక నేను బయటకు వచ్చాను. కాబట్టి ఒకవేళ అధిష్టానం కనుక పరిశీలించి నాకు టికెట్కి కేటాయిస్తే ఎవరికి టికెట్ ఇచ్చినా వరంగల్ జిల్లా ప్రజలు గతంలో 2 సార్లు సోనియా గాంధీ గారికి, తెలంగాణ ఇచ్చినటువంటి సోనియా గాంధీ గారికి ఎంపీని గెలిపించి అందించలేకపోయారు. ఇప్పుడు వరంగల్ ప్రజలు,
కాంగ్రెస్ పార్టీలో అంటే చాలామంది ఆశావాహులు ఉన్నారు, అంటే పార్టీని పట్టుకొని పార్టీని నమ్ముకొని ఉన్న వాళ్ళు ఉన్నారు. అంటే మీకు అంటే ఏ విధంగా టికెట్ అడుగుతున్నారు? అంటే గతంలో పోటీ చేశారని అడుగుతున్నారా, లేకుంటే చాలామంది కాంగ్రెస్ పార్టీలో మాత్రం ఆశావాహులు ఉన్నారు. అంటే మీరు దీన్ని ఏ విధంగా చూస్తున్నారు?
నేను కాంగ్రెస్ పార్టీ ప్రాథమిక సభ్యుణ్ణి మాత్రమే. నేను ఒకసారి ప్రాథమిక సభ్యునిగా అర్హత సాధించినటువంటి వ్యక్తి, ఆస్పిరెంట్ను మాత్రమే, దరఖాస్తుదారుని మాత్రమే. నాకున్నటువంటి మెరిట్స్ కనుక వారు ఆలోచించే తీరులో నా మెరిట్స్ ఫిట్ అయితే, ముఖ్యంగా వరంగల్ జిల్లా నాయకత్వం, గౌరవ శాసనసభ్యులు, ముఖ్యమైనటువంటి కీలకమైనటువంటి నాయకులు నా పేరు సిఫారసు చేయగలిగితే, సిఫారసు చేసిన తర్వాత రాష్ట్ర ఎన్నికల కమిటీ రేవంత్ రెడ్డి గారి సమక్షంలో ఉన్నటువంటి రాష్ట్ర ఎన్నికల కమిటీ పరిశీలన చేసి అధిష్టానాన్ని ఇక్కడ పంపిస్తే సంతోషం, నేను గెలవగలుగుతా, పని చేయగలుగుతా. అయినా కూడా నిరాశ చెందకుండా, నిస్పృహ చెందకుండా నేను కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి కోసం నేను పని చేయడానికి సిద్ధంగా ఉండడంతో పాటు మరొక దశాబ్ద కాలం పాటు, మళ్ళొక దశాబ్ద కాలం పాటు రేవంత్ రెడ్డి గారే ముఖ్యమంత్రిగా ఉండడానికి, 2 టర్ములు పనిచేయడానికి, కాంగ్రెస్ పార్టీని ప్రజలకు మరింత చేరువ చేయడానికి, ముఖ్యంగా దళితులకు కాంగ్రెస్ పార్టీ మరింత దగ్గర గత పరిస్థితులు మళ్ళీ పునరావృతం చేసే క్రమంలో నా వంతు పాత్ర పోషిస్తాను. దళిత సమాజానికి, దళిత ప్రజలకు, కాంగ్రెస్ పార్టీకి, ప్రభుత్వానికి మధ్య వారధిగా నేను పనిచేస్తాను.
అధిష్టానం అంటే టికెట్ ఎవరికి ఇచ్చినా, అంటే ఒకవేళ మీకు కానీ లేకుంటే ఇతర కాంగ్రెస్ పార్టీ ఆశావాహులు అంటే ఎవరికి ఇచ్చినట్టే ఏ విధంగా చూస్తారు? ఒకవేళ మీకు కాక వాళ్ళకి ఇచ్చినట్టయితే మీరు ఏ విధంగా చూస్తారు?
నాలో ఎలాంటి నిరాశ కానీ నిస్పృహ కానీ ఏమీ ఉండదు. నేను కాంగ్రెస్ పార్టీలకు ఒక క్రమశిక్షణ కలిగిన కార్యకర్తగా నేను రావడం జరిగింది. వస్తాను, చేస్తాను. నా శక్తి మంచి నేను చెప్పాను కదా, చంద్రునికో నూలు పోగులాగా నా వంతు ఎంతలో ఉడతా భక్తిలాగా నా శక్తినంతా దారపోస్తాను. కాంగ్రెస్ పార్టీకి నేను మమేకమై నేను పనిచేస్తాను.
గతంలో వరంగల్ నుంచి నేను 2 సార్లు పోటీ చేశాను. ఖచ్చితంగా నాకు చాలామంది అనేక నియోజకవర్గాల నుంచి నాకు చాలామంది పరిచయస్తులు ఉన్నారు. నేను తెలంగాణ ఉద్యమంలో చేశాను. అదేవిధంగా ఖచ్చితంగా ఈసారి కాంగ్రెస్ పార్టీ కనుక నాకు టికెట్ ఇచ్చినట్లయితే ఖచ్చితంగా నాకు గెలిచే అవకాశాలు ఉన్నాయి. లేదా నాకు కాకుండా ఎవరికి ఇచ్చినా ఖచ్చితంగా నేను నా యొక్క శ్రమను ఒడబోసి మాత్రం ఖచ్చితంగా గెలుపు కోసం, కాంగ్రెస్ గెలుపు కోసం మాత్రం కృషి చేస్తానని రాగమళ్ళ పరమేశ్వర్ చెప్తున్నారు. వీడియో జర్నలిస్ట్ సుధీర్తో సాల్మోన్, news now Telugu, Warangal.